హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. ఈరోజు వ్లాగ్లో మీకు ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. అమ్మ చాలా రకాల కారపొడులు చేస్తుంది. మంచి యూస్ఫుల్ అయిన వీడియో వ్లాగ్ అనమాట. ఈరోజు నేను చేసిన పప్పు ఇవన్నీ చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని ఇస్తే లైక్ చేయడం మర్చిపోవద్దు. రండి వ్లాగ్ ఏంటో చూద్దాం. ఇది చూసారా, ఇది పన్నుగంటాకు అండ్ ఇదేది బొడ్డుబాయిలాకు ఏదో చెప్పింది అమ్మ దీని పేరు. పైన మనకి గులాబీ మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కల్లో ఈ ఆకు మలుస్తుంది అనమాట. సో దీన్ని ఆర్గానిక్ కాబట్టి మనం వేస్ట్గా పడేయడం ఎందుకు, హ్యాపీగా దీన్ని నేను వీక్లీ వన్స్ పప్పు చేస్తున్నాను అనమాట. ఊరికే అలా మలిచింది కదా, దీన్ని పసుపు వేసి క్లీన్ చేస్తాను. యాజ్ ఏ సేమ్ ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, వెజిటబుల్ కానీ ఇలా ఆకుకూరలు అయినా సరే మనం పసుపు వేసి క్లీన్ చేయాలని. సో ఇక నెక్స్ట్ పప్పు ఉడికింది, మీకు అందరికీ తెలుసు. నేను కుక్కర్ వాడను, డైరెక్ట్గా ఇలా గిన్నెలోనే వండేస్తాను. కందిపప్పు ఉడికిపోయింది. ఆ తర్వాత దీన్ని ఇలాగ 2 టైమ్స్ వాటర్లో క్లీన్ చేసుకొని నేను స్ట్రైనర్లో వేసి పెడతాను, వాటర్ అంతా కిందికి పోతుందిలే అనేసి. పప్పు అండ్ బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి ఎండు కొబ్బరి వేసి బాగుంటుంది, ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. బంగాళదుంపలు కూడా నేను గిన్నెలోనే ఉడకబెట్టాను, కుక్కర్ వాడను కాబట్టి. ఇక నెక్స్ట్ ఏంటంటే ఇవి ఉడికినాయి కదా, స్కిన్ తీసేసి నీళ్ళు వంపేసి మనం అలాగా రూమ్ టెంపరేచర్లో పెట్టేస్తే గాలికి చల్లారిపోతాయి. కొంతమంది ఏంటంటే చన్నీళ్ళు పోస్తారు. చన్నీళ్ళు పోస్తే ఏంటంటే అవి చప్పగా అయిపోతాయి, టేస్ట్ బాగోదు. ఈ టిప్ గుర్తుపెట్టుకోండి. అలాగే కాకుండా సాయంత్రానికి కూడా కొంచెం ఫ్రై ఉందనుకోండి, అది చద్దిపడిపోయిద్ది, తినడానికి బాగోదన్నమాట. సో అందుకని ఆ వేడి నీళ్ళు వంపేసి చన్నీళ్ళు పోయకండి, రూమ్ టెంపరేచర్లో పెడితే అంతే, ఇంకా ఆరిపోతాయి. ఇప్పుడు పచ్చిమిర్చి, కొంచెం రాళ్ళ ఉప్పు, ఎండు కొబ్బరి చిన్న ముక్క ముక్కలుగా కట్ చేసుకొని చిన్న ముక్క అల్లం, ఆ తర్వాత చిన్నుల్లిపాయలు ఇలాగ మెత్తగా పేస్ట్ చేసుకోండి, వాటర్ లేకుండా. వాటర్ అయితే వేయొద్దు. పావు కిలో బెండకాయలకి నేను 5-6 పచ్చిమిర్చి వేసాను. ఈ కరువు నాకు కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. ఇందులో ఆనియన్ వేయాల్సిన పని ఏమి లేదు, కావాలంటే మీరు వేసుకోవచ్చు, మేమైతే వేయము. ఆ రెసిపీ వేరు అనమాట, అట్లా చేసేది వేరు ఆ ఫ్రై అనేది. ఇక పోపు పెట్టేస్తున్నాను నేనైతే. ఇది అన్ని పచ్చి మనం పేస్ట్ చేసాం కదా, పోపు పెట్టిన తర్వాత ఈ పోపులో అది ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం, పచ్చిమిర్చి, కొబ్బరి వేసాం కదా, ఇదంతా ఫ్రై చేస్తే కారం కొంచెం చప్పబడిద్ది, అలాగే కాకుండా టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? ఈరోజు అమ్మ అయితే కారపొడులు కూడా చేసిందండోయ్, చాలా బాగుంటుంది. చూడండి మా అమ్మ చేతి కారపొడులు, కూర కారం, అలాగే కొబ్బరి కారపొడి ఇవన్నీ చేసింది అమ్మ.
మేము ఏదైనా ఇంట్లోనే హోమ్ మేడే అనమాట, బయట ఏమి కొనుక్కోము. పొడులు కానీ కారాలు కానీ పచ్చళ్ళు అన్నీ అమ్మే ప్రిపేర్ చేస్తారు. ఇంకా నాకు అలాగే అలవాటైపోయింది అనమాట. బయట ఏమీ కొనము, మనకి తెలుసు కాబట్టి చేసుకునే విధానం కొంచెం ఓపికగా ఏముంది 2 టైమ్స్ అయినా చేసుకుంటే అయిపోతుందిలే అనేసి చేస్తామన్నమాట. అది దోరగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టాం కదా ఆ ముక్కలు కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసి ఫ్రై చేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత కలిపి చూద్దాం. అయిపోయింది, ఫ్రై అయిపోయింది. పప్పు కూడా తాలింపు పెట్టేశాను. వ్లాగ్ కాబట్టి మీకు అన్నీ స్పీడ్గా చూపిస్తున్నాను అనమాట. ఇక ఎండుమిర్చి కూడా అమ్మ వలిచి ఎండలో పెట్టేసింది. ఇదేంటి అని చూస్తున్నారా, బిర్యానీ ఆకు, ధనియాలు, ఆ తర్వాత లవంగం, చెక్క, మొగ్గ ఇవన్నీ ఫ్రై చేసి పక్కన పెడతాను. బిర్యానీ పౌడర్ తెలుసు కదా, ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను. కరివేపాకు అయితే దండిగా తీసుకొచ్చింది మా అమ్మ, మా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు ఉంటే ఫ్రెష్గా అప్పటికప్పుడే తీసుకొచ్చింది. మొత్తం తీసి నేను ఇలాగ ఫ్రై చేస్తున్నా కూరకారానికి. ఇగోండి ఎండుమిర్చి కూడా ముచ్చికలు తీసి పక్కన పెట్టేసింది ఎండబెట్టి. కొబ్బరి కూడా పావు కిలో నల్లపేడు కొబ్బరి అయితే రుచిగా బాగుంటుంది. అది రేట్ ఎక్కువైనా సరే అదే తాము కారం బాగుంటుంది కదా అనేసి అది కూడా ముక్కలు కట్ చేశాను. ఇప్పటికి మనం ఏదైనా ఫ్రై చేస్తాం కదా, కాకరకాయ, దొండకాయ, చిక్కుడుకాయ, దాంట్లోకి కారపొడి వాడతాము. అన్నంలో కూడా తినచ్చు మనం, నెయ్యి వేసుకొని విడివేడి అన్నంలో అది తింటే సూపర్గా ఉంటుంది అస్సలు, ఇడ్లీకి అలాగా. ఇక కరివేపాకు అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఒక 150 గ్రాము ధనియాలు, జీలకర్ర ఫ్రై చేసి పక్కన పెడతాను. రెండు ఒకేసారి చేస్తున్నాను, ఎందుకంటే ఇది కొంచెం నల్లకారం కూర కారానికి అనమాట. ఇవి తర్వాత ఇంకా ఉన్నాయి దినుసులు, అది వేరేగా సపరేట్గా నేను ఫ్రై చేస్తాను. ముందైతే జీలకర్ర ధనియాలు చేస్తున్నాను అనమాట. ఇవి కూడా కొంచెం కొబ్బరి కారపొడిలో వేయాలి కదా, అందుకనేసి సపరేట్గా చేస్తున్నాను అనమాట. కూర కారానికి అందులో మెంతులు ఆవాలు వేస్తాం కాబట్టి అవి సపరేటు వేరువేరుగా చేశాను. ఇంకా అది పక్కన పెట్టేసాను. అవి ఫ్రై అయినాయి కదా, మాడిపోయేలాగా చెయ్యొద్దబ్బా, మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోండి. నేనైతే కొంచెం మిరియాలు కూడా వేస్తాను తమిళనాడు స్టైల్లో, అట్లాగా బాగుంటుంది అనేసి. మెంతులు, ఆవాలు, జీలకర్ర, కందిపప్పు ఇవన్నీ. ఇవి పావు కిలో మిరగాయలు అనమాట. మిక్సీలోనే పట్టేస్తాము మేము, బయటకు వెళ్ళి మిషన్ దగ్గర అదంతా ఎందుకులే అనేసి వెళ్ళడం రావడం టైం వేస్ట్. ఒక పావు కిలో ఎండుమిర్చి, ఆ తర్వాత ఇలాగ దినుసులన్నీ వేసి మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, 2 సార్లుగా వేస్తే అంతే, ఒక డబ్బాకి వస్తుంది మాకు 1 మంత్ వరకు అట్లా వచ్చేసిద్ది. ఊరికే బయటికి వెళ్ళడం ఎందుకు, ఇంట్లోనే చేసుకోవచ్చు అనేసి చేస్తాము.
చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. చాలా రోజుల నుంచి అమ్మ ఇలాగే చేస్తారనమాట. మిక్సీలోనే పట్టేస్తుంది, బయట మిషన్లో ఇదంతా ఏమి చెయ్యము. మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరగా నుంచొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇది బిర్యానీ పౌడర్ అనమాట, గరం మసాలా పౌడర్ అనుకోండి. నేను ప్రతి కూరలో వేస్తుంటాను ఇది. ఇది కూడా నేను రెడీమేడ్గా బయట కొనకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. బిర్యానీ ఆకు, ధనియాలు, చెక్క, మొగ్గ, యాలకులు ఇవన్నీ ఫ్రై చేసి పెడతాను. ఇంకా అది అయిపోయింది. ఆ తర్వాత అమ్మ ఈ సెక్షన్ అంతా అమ్మ అనమాట చేసేది, కారం పొళ్ళు ఇవన్నీ. ఎందుకంటే నాకు డస్ట్ ఎలర్జీ, నేను అసలు ఆ మిరగాయల దగ్గరికే పోను. మిక్సీ పడుతున్నారు. మనం మిక్సీ పట్టేటప్పుడే రాళ్ళ ఉప్పు కూడా వేస్తే తొందరగా బాగా గ్రైండ్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఆ తర్వాత ఇంకొంచెం మిరగాయలు కూడా ఫ్రై చేస్తున్నాను నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి. చూడండి, ఫస్ట్ మిరగాయలు ఉప్పు వరకు మిక్సీ పట్టింది. ఆ తర్వాత ఇవన్నీ పట్టాక ఒక ప్లేట్లో పోసి శనగపప్పు, మనం కట్ చేసి పెట్టాను కదా నేను ఎండు కొబ్బరి, ఇది కూడా వేసి ఫ్రై చేస్తున్నా మిక్సీ పట్టి. ఆ తర్వాత మళ్ళీ కలుపుతుంది. ఇది ఏమో కూర కారానికి అనేసి నేను ఇలా ఫ్రై చేస్తున్నాను. ముందు కొబ్బరి కారం పొడి వేస్తుంది. ఇప్పుడు మిరగాయలన్నీ పట్టేసింది కదా శనగపప్పు, ఆ తర్వాత కొబ్బరి కూడా వేస్తుంది. ఒకేసారి వేస్తే నలగదు అనేసి ముందు మిరగాయలు, ఆ తర్వాత కొబ్బరి, శనగపప్పు వేస్తున్నారు. ఇందులో చిన్నులపాయలు కూడా వేస్తారు. కొంచెం అందులో కూడా కరివేపాకు వేసింది. ఇదైతే అసలు మనం దీంట్లో తింటే ఇడ్లీ నెయ్యి తిన్నామనుకోండి ఎంత బాగుంటుందో. ఇప్పుడు ఇందులో చిన్నులపాయలు కావాలి కదా, అందుకనేసి ఇలాగ చిదుముతుందమ్మ. ఈ చిన్న రోలు ఉంది కదా, ఈ చిన్న రోలుతోటి ఇలా కొడితే బాగా విడివిడిగా అయిపోతాయి అనేసి ఇట్లా కొడుతుంది. అది కొట్టిన తర్వాత మళ్ళీ అన్నీ కలిపి ఇంకొకసారి మిక్సీ పట్టేసింది. ఈ ప్రాసెస్ అంతా అవ్వడానికి మాకైతే టైము చూడండి అసలు ఎంత టైం అయిందో. నైటు 6కి, ఈవినింగ్ 6కి మొదలు పెడితే ఈ కారాలన్నీ వేయడం 9 అయింది. ఎన్ని గిన్నెలు వచ్చాయో తోమడానికి. ఇప్పుడు మళ్ళీ మొత్తం చూడండి, ఇప్పుడు మళ్ళీ మొత్తం అన్నీ కలిసి ఫైనల్గా మిక్సీ పట్టేసింది. ఇలా చేస్తే మెత్తగా అవుతుంది అనమాట. ఈక్వల్గా అంతా గ్రైండ్ అయిపోతుంది, అంతా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు అన్నీ సపరేట్గా మిక్సీ పట్టింది కదా, ఇంకా ఫైనల్గా ఒకసారి అన్నీ కలిపేసి మెత్తగా మిక్సీ పట్టేసింది.
నా పక్కన ఫ్యాన్ పెన్ ఇది రకది.
అయిపోయింది కదా అది. ఇక నెక్స్ట్ వచ్చేసి కూర కారానికి.
కూర కారము.
ఎన్ని గిన్నెలు వచ్చాయో తెలుసా అసలు ఇవన్నీ చేసేసరికి. కూరకారంలో కూడా మనం రాళ్ళ ఉప్పు వేస్తే పురుగు పట్టకుండా ఉంటుంది అనమాట. మనం కూరల్లో కూడా చూసి వేసుకోవచ్చు. ఇందులోకి ఇక ఈ జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేస్తుంది.
కందిపప్పు ఎందుకు వేసా కూరల కారానికి?
మీకు నేను తమిళనాడు స్పెషల్ రసం పౌడర్ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
వేసుకుంటారు.
రసం పౌడరు, సాంబార్ పౌడరు ఇవన్నీ కూడా చేసి వీడియోస్ అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇప్పటివరకు వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే చేసుకోండి, ఓకేనా? ప్రతి ఇళ్ళకి ఇవి చాలా యూస్ఫుల్ అనమాట. బయట కొనుక్కోవడం ఎందుకు అబ్బా, హ్యాపీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు కదా ఇవన్నీ, అవును కదా? ఏమంటారు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కూర కారం కూడా రెడీ అయిపోయింది. అమ్మ అయితే ఎంత కష్టపడిందో చూడండి. అమ్మ కోసం ఒక లైక్ వేసి కామెంట్ చేయండి, ఓకేనా? Thank you, bye.